అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పథం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలసాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాధిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతం వందే గురుపరంపరం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో నూట నలభై మూడవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఈ ఉత్తబట్ట బయలును నీవిప్పుడు ఉండజోచి నిజముగ ఎరుక నీవని నేనని జగమని భావింపుము పిదపదీన్ని వయోమానిషాము నిజముగా దీన్ని వాయాకానిషము. శ్రీవాణి తే శారాజీవ సంభవ భావ దేవేంద్రాదుల నింకా సేవించు తలపేల పాయోమానిషము నిజముగా దీన్ని వయాకానిషము అని అంటున్నాడు. ఈ ఉత్త బట్ట బయలును నీవిప్పుడు ఉండజూచి, అని. అంటే ఇది గురుముఖత ఈ ఉత్తభట్ట బయలును ఉండ ఉండదూచుకో అంటున్నాడు ఇక్కడ. అంటే ఉండదూచుకున్న తర్వాత లేనిది ఏదో ఉన్నది ఏదో అవి నిర్ధారణ చేసుకొని ఆ ఉన్నటువంటిది శాశ్వతమైనటువంటి దానిని గురుడు చూపగా చూసినటువంటి దానిని స్థిరముగా నీ యొక్క భావము యందు నిలుపుకో అని ఇక్కడ మనకు గురుమూర్తి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ ఉత్త బట్ట బయలును నీవు ఇప్పుడు ఉండజూచుకో అని అంటున్నాడు. ఉండజూచుకోమంటున్నాడు. కాబట్టి ఎలా ఉండజూసుకోవాలి మరి అని అంటే వస్తు నిశ్చయపూర్వకముగా ఉన్నది ఉన్నట్లు నీవు గురుముఖత తెలుసుకొనవలెను. అంటే ఇక్కడ మనకు ఉండజూసుకోవడము అని అంటే వస్తు నిశ్చయపూర్వకముగా తెలుసుకో గురుముఖత తెలుసుకోవడము అని అన్నప్పుడు ఇక్కడ పృథివీ ఉంది కదా మనకు. ఇక్కడ పృథివీకి ఎన్ని లక్షణాలు ఉన్నాయని చెప్పినాడు మనకు, ఎన్ని గుణాలు అని చెప్పినాడు అంటే శబ్ద, స్పర్శ, రూపము, రసము, గంధము అనేటువంటివి ఐదు గుణములు ఈ యొక్క భూమి యందు ఉన్నాయి. ఐదు తన్మాత్రలు ఈ పృథివీ యందు ఉన్నవి చూసుకోమని చెప్పినాడు కదా, చూసుకున్నాము కదా, సరే ఉన్నాయి అని మనకు తెలియజేసినాడు కదా. వస్ వస్తునిశ్చయపూర్వకముగా ఉన్నాయి అని మనము తెలుసుకున్నాము కదా. మరి ఆ విధంగానే వాయువుకు ఎన్ని గుణములు ఉన్నాయని చెప్పినాడు అంటే నాలుగు గుణములు ఉన్నాయని చెప్పినాడు కదా. మరి ఆ విధంగానే మనం నాలుగు గుణములు ఉన్నాయని తెలుసుకున్నాము కదా. మరి అగ్నికి మూడు గుణములు ఉన్నాయని చెప్పినాడు కదా, మూడు గుణములు ఉన్నాయని మనకు వస్తునిశ్చయపూర్వకంగా చూప చూపు చూపినాడు కదా అగ్నితత్వాన్ని. మరి ఆ విధంగా మూడు ఉన్నాయని మనము చెప్ తెలుసుకున్నాము కదా. మరి వాయువునకు కూడా రెండు గుణములు ఉన్నాయని చూపెట్టినాడు కదా. అగ్ని కన్నా సూక్ష్మమైనటువంటిది అది వాయువు భూతము కాబట్టి అది కంటికి కనబడదు కాబట్టి ఆ కనబడని దానిని కూడా మనకు ఇక్కడ వస్తునిశ్చయపూర్వకంగా మరి ఇక్కడ రెండు గుణములతో అది అలరారుచున్నది అని చెప్పి మనకు గురుమూర్తి చూపెట్టినప్పుడు మనం చూసినాము అని చెప్పినాము కదా, తెలుసుకున్నామని చెప్పినాము కదా. మరి వాయుభూతముకైన వాయుభూతమునకు వాయుభూతముల కన్నా అతి సూక్ష్మమైనటువంటిది అది ఆకాశము కాబట్టి మరి ఆకాశము కంటికి కనబడుతుందా? కాబట్టి కనబడదు. కాబట్టి దానిని కూడా కనజేసినాడు కదా. దాని అందు మరి ఈ శబ్దం అనేటువంటి గుణము ఉంది కాబట్టి ఆ గుణముతో దాన్ని తెలియజేసినాడు కదా, మరి తెలుసుకున్నాము కదా. మరి ఆ విధంగానే మరి ఇక్కడ ఆత్మను కూడా మరి ఇక్కడ శబ్ద స్పర్శ రూప రసగంధములు లేనిది, మరి దాని యందు ఈ ఆకాశం యందు ఒక గుణం ఉంటే ఆత్మకు మరి ఏ గుణములు లేవు కదా. ఆ ఏమి గుణములు లేని దాన్ని కూడా మనకు చూపినాడు కదా గురుమూర్తి, ప్రత్యక్షం చేసినాడు కదా ఆత్మ నిర్ణయం లోపట. మరి అన్నప్పుడు అది బీజము యందు అంకురము ఉన్నట్లు, బీజమందు అంకురము ఉన్నట్లు మరి యొక్క గుణములన్నీ దాని యందు దాగి ఉన్నవని మనకు చెప్పినాడు కదా. మరి దాగి ఉండే అవి మనకు ఇక్కడ ప్రకటితమై పంచభూతములుగా పరిణామం చెంది ప్రపంచమంతా ఏర్పడినదని మనకు గురుమూర్తి క్రమపద్ధతిలో తెలియజేస్తున్నాడు కదా. మరి అప్పుడు మనము దానిని కూడా తెలుసుకున్నాము కదా ఆత్మని అన్నప్పుడు ఏ తన్మాత్రలు అయితే ఉన్నాయో అతి సూక్ష్మాతి సూక్ష్మంగా అస్పష్ట రూపకంగా దాని యందు దాగి ఉన్నవి ఆత్మయందు అని మనం తెలుసుకున్నాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ తన్మాత్రలు ఈ యొక్క ఆత్మయందు ఎప్పుడైతే ఉన్నాయో మరి ఏ ఒక్క తన్మాత్ర కూడా పరిపూర్ణ పరబయలు యందు లేదు చూడుమని మనకు చూపెట్టినాడు కదా. మరి అందుకొరకు ధ్వని మొదలగు తన్మాత్రలు లేశమైనను గాన్పించని చోటు అది బట్టబయలు. కాబట్టి ఏ శబ్దస్పర్శ రూపరసగంధములు అనేటువంటి తన్మాత్రలు ఏ ఒక్క గుణము కూడా దాని అందు లేనే లేవు అని చెప్పి మనకు ప్రత్యక్షంగా గురుమూర్తి చూపెట్టినప్పుడు దాన్ని మనము ఉన్నది ఉన్నట్లు తెలుసుకోవడమే ఉండజూసుకోవడము. కాబట్టి అలాంటి ఉండజూసుకున్నటువంటిది ఏ కేవలాత్మ అయితే ఉందో ఆత్మాతీతం కేవలాత్మ అనేటువంటిది అది బట్టబయలు, అది పరిపూర్ణము, అది పరబయలు అనేటువంటి దానిని మనకు గురుమూర్తి సూచన ద్వారా మనకు దాన్ని మనకు సూచన చేసి మనకు ప్రత్యక్షంగా చూపెట్టినప్పుడు మనం చూపి చూసినాము కదా. మరి ఆ చూచినటువంటి ఆ భావము ఏదైతే ఉన్నదో అది ఎరిగినటువంటిది ఏది ఇక్కడ అంటే అది ఎరక కదా. ఆ ఎరక మరి ఎలా ఉంది? నీవు నేను జగము అనేటువంటి ఒక నామరూపములతో అది అలరారుచున్నటువంటిది ఎరుక. ఆ ఎరుకనే కదా చూచింది. మరి ఆ ఉండ చూసుకోవడం అనేటువంటిది ఆ యొక్క గురుమూర్తి ఆ గురుముఖత విచారణ చేసినటువంటిది ఆ బట్టబయలును ఉండ చూసుకున్నటువంటిది ఈ ఎరుకనే లేనిది. కాబట్టి మరి ఎరక ఎలా ఉంది ఇక్కడ అంటే అందుకొరకే నీవిప్పుడు ఉండజూచి నిజముగా ఎరుకన్ నీవని నేనని జగమని భావింపుము పిదప దీన్ని వాయుమానుషము అంటున్నాడు. కాబట్టి మరి ఈ విధముగా ఈ ఎరక అనేటువంటిది నీవు నేను జగమనేటువంటి ఒక మూడు రూపము గల అది త్రివిధ రూపములుగా అది వ్యవహారం చేస్తున్నది. కాబట్టి అదంతా కూడా ఎరక స్వరూపమే అని తెలుసుకొని భావించి పిదప దీన్ని వాయుమనుషము అని అంటున్నాడు. కాబట్టి పైన ఆ యొక్క గురుమూర్తి సూచన ద్వారా ఆ చే తెలుసుకున్నటువంటి ఏ ఎరక అయితే ఉన్నదో అది లేనే లేదనేటువంటిది, దాన్ని పై భ్రాంతిని వదులుకో. పిదప దీనిని వాయుమనుషమున్ ఎరిగినటువంటి ఎరకనే లేనే లేదనేటువంటి గురువాక్యముని నీవు దృఢపరచుకొనుము అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు గురుమూర్తి కృష్ణ ప్రభువు. కాబట్టి పిదప దీన్ని వాయుమనుషమున్ నిజముగా దీన్ని వాయక నిశమున్ నిజముగా దీన్ని వాయక నిశమున్ అని అంటున్నాడు ఇక్కడ. అంటే నిజముగా నిజమైనటువంటి దానిని నువ్వు ఎప్పుడైతే దర్శించినావో అది పరిపూర్ణము బట్టబయలు అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది గురుమూర్తి చూపగా చూసినావు కదా. ఆ చూచినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ పరిపూర్ణము పరబయలు అనేటువంటిది అది శాశ్వతమైనటువంటిది, స్థిరమైనటువంటిది, అది నిశ్చత నిశ్చలమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది అని చెప్పి నీవు మరి దానిని ఇక్కడ నిరంతరము నీ మనసు యందు భావనలో నీ బా మనసులో నీ మనసందు దానిని దృఢపరుచుకొని ఉంచుకో. దేనిని? ఎరకన పరిపూర్ణమున అంటే ఏ పరిపూర్ణ పరభయనైతే గురుమూర్తి ఉండజూపు ఉండజూపినాడో ఆ చూచినటువంటిది ఆ పరిపూర్ణ పరభయలైనటువంటి దానిని నీ మనసందు ని నిరంతరము ఉంచుకో. లేనే లేదు ఎరక అనేటువంటి దానిని స్థిరపరచుకో, దీన్ని పై భ్రాంతి వదులుకో. కాబట్టి దానిని ఉండదూసుకున్నావు కదా, ఆ ఉండదూసుకున్నటువంటి దానిని ఆ పరిపూర్ణ పరభావ్యం అనేటువంటి దాన్ని ఆ భావాన్ని నీ మనసందున నిరంతరము నిలుపుకొని ఆ గురుమూర్తిని ఆరాధించు, పూజించు. మరి ఎలా పూజించినట్లయితే మరి నీవు వాయకనిషమున్ శ్రీవనితేజ రాజ శ్రీవనితేజ శ్రీ శ్రీవనితేష రాజీవ సంభవ భవ దేవేంద్ర రదులనింకా సేవించు తలపేలా అని అంటున్నాడు ఇక్కడ. అది గురుపాదము పట్టక పూర్వము నీవు గురుమూర్తి దగ్గరికి రాక పూర్వము గురుమూర్తి చే పరిపూర్ణ పరభయలను ఉండ చూసుకోక పూర్వము నీవు ఎవరిని ఆరాధించినావు? బ్రహ్మ విష్ణు ఈశ్వర మహేశ్వరుడైనటువంటి ఈ దేవేంద్రాదులందరినీ కూడా నీవు ఆరాధించినావు కదా. మరి ఇప్పుడు నీవు పరిపూర్ణ గురువుచే ఆ భయలుండ చూసినావు కదా, చూపెట్టినటువంటి ఆ గురువుని ఆరాధించు, సేవించు, పూజించు. గుర్తులేనటువంటిది గురుస్వరూపము. ఆ గుర్తులేని గురుస్వరూపమే శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్ర ప్రభువర్యులు శివరామ దీక్షిత పరంపరలో అలరారుచున్నటువంటి శివరామ దీక్షితుల నుండి, శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్రుల నుండి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి శిష్య ప్రియ శిష్యరత్నమైనటువంటి శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ మద్ గురువర్యుల పాదపద్మములను సేవింపుము, పూజించుము, ఆరాధించుము. మరి ఇలాంటి ఆరాధించినటువంటి నీకు మరి ఇప్పుడు మరి వీళ్ళని శ్రీ వనితేశ సాక్షాత్ శ్రీ మహాలక్ష్మికి భర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు నీ ఆరాధిస్తావా? రాజీవ సంభవ విష్ణువు నాభినాళము నుండి పుట్టినటువంటి పద్మనాభ పద్మనాభ నాథుడైనటువంటి ఆ యొక్క కమలోద్భవుడైనటువంటి చతుర్ముఖ బ్రహ్మని నీవు ఆరాధిస్తావా, పూజిస్తావా? మరి భవుడు పుట్టుక లేనివాడు మహేశ్వరుడైనటువంటి ఆ శివుణ్ణి ఆరాధిస్తావా? మరి దేవేంద్రాదుల స్వర్గాధిపతులైనటువంటి దేవేంద్రుడు మొదలైనటువంటి దేవతలను ఇంకా సేవించు తలపేల వారిని ఆరాధిస్తావా, పూజిస్తావా? మరి కొంతమందిని చూసినట్లయితే ఈ బ్రహ్మ విష్ణు ఈశ్వర దేవేంద్రాదుల ఫోటోలను పెట్టుకొని ఆ మధ్యలో గురు ఫోటోను పెట్టుకొని ఆ దీపం ముట్టించి ఆరాధిస్తూ పూజిస్తారు. అంటే అలా పూజిస్తే నీకు ఆ ఏకాగ్రత కుదురుతుందా? మరి వాళ్ళు ఈ ఎరకలోని వారే కదా. ఏ విష్ణువు శ్రీ మహాలక్ష్మికి పది అయినటువంటి శ్రీ మహావిష్ణువు అని చెప్పినావో, ఏ బ్రహ్మను చూసి ఆరాధించినావో, ఏ ఈశ్వరుని లయకారుడైనటువంటి ఈశ్వరుని పూజించినావో, దేవేంద్రాదులైనటువంటి దేవతలను ఆరాధించినావో, వీళ్ళందరూ కూడా ఎరక స్వరూపులే కదా. మరి వాళ్ళందరినీ పూజిస్తే ఇప్పుడు నువ్వు ఎవరిని పూజించినట్లు? ఎరకనే కదా. కాబట్టి ఈ ఎరక లేని గురుస్వరూపం అది, అది నిజ గురుస్వరూపము. కాబట్టి అది బట్టబయలు పరిపూర్ణము. అలాంటి గురువులు చే సూచింపబడినటువంటిది, చూడబడినటువంటిది ఆ పరిపూర్ణ పరబయలైనటువంటిది గురుముఖత తెలుసుకున్నావు కదా, చూసినావు కదా. మళ్ళీ అలాంటి గురువు లోపల గుర్తు ఉందా? లేని గురువు, గుర్తు లేని గురువు. ఆ గుర్తు లేని గురువునే నీవు ఆరాధించు, పూజించు, సేవించు, ధన్యత నొందు. కానీ ఇతరత్రమైనటువంటి దేవతల భ్రాంతిచే మళ్ళీ నీవు పోయినట్లయితే ఆ భ్రాంతిలో పడినట్లే. కాబట్టి ఇది భ్రాంతి రహిత మార్గము, ఇతరులను సేవించే మార్గము ఇది కాదు. ఎవరిని పూజించే మార్గం ఇది? ఆ నిజ గురు స్వరూపముని పూజించేటువంటిది. ఏ గురువు చే చూడబడినటువంటిది, చూపెట్టబడినటువంటిది ఉన్నదో ఆ గురువుచే ఆ గురువుని నువ్వు ధ్యానించవలే, పూజించవలే. అందుకొరకు ధ్యానమూలం గురోర్మూర్తిని పూజామూలం గురోర్పదం అని మాకు మనకు గురుగీత చెప్పింది కదా. ధ్యానమూలం గురోర్మూర్తిన్ పూజామూలం గురోర్పదం.
మంత్రమూలం గురోర్వాక్యం ముక్తిమూలం గురుకృప. కాబట్టి ఆ గురుమూర్తి కృప వలననే నీవు ఆ యొక్క నిజ దైవాన్ని దర్శించినావు. కాబట్టి నాయన, మరి ఇతరత్ర దేవతల మీద భ్రాంతి ఉంచుకోకు. ఆ భ్రాంతి ఒకవేళ ఉంచుకొని నీవు వాళ్ళని ఒక్కరిని ఆరాధించినా కూడా మళ్ళీ నీవు భ్రాంతికి తగులుకున్నట్లే. కాబట్టి వాళ్ళందరూ కూడా భ్రాంతి స్వరూపులే, ఎరుకలో ఉన్నటువంటి వాళ్ళే. కాబట్టి శ్రీవనితేశ రాజీవ సంభవ సంభవ భవుడు దేవేంద్రాదుల ఇంక సేవించు తలపేలా. కాబట్టి వారిని ఆరాధించుటైలా నాయన. కాబట్టి నిజగురు దైవమైనటువంటిది ఆ నిజగురు స్వరూపమును నీవు ఆ గురువైతే ఏ గురువు చే నీవు సూచింపబడినావో సూచింపబడిందో పరిపూర్ణ పరమయ్యలు ఆ గురువునే ధ్యానించు, పూజించు, సేవించు. అది గురుతు లేని గురువు పరిపూర్ణ గురువు అంటే గురుతు లేనటువంటి గురు స్వరూపము. కాబట్టి అశరీర సార్వభౌములు వారు. కాబట్టి అశరీర సార్వభౌమైనటువంటి సద్గురుమూర్తిని ధ్యానించు, పూజించు అని చెప్పి ఇక్కడ మనకు కృష్ణ ప్రభువు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు. ఇతరత్ర దేవతా భ్రాంతి ఒకవేళ నీకు ఉన్నట్లయితే నీవు ఈ నరక భ్రాంతిని వదలలేవు అనేటువంటి దాన్ని మనకు ఇక్కడ కొటేషన్ ఇస్తున్నాడు. కాబట్టి నీవు ఏ భ్రాంతికి లోనై ఏ దేవతారాధన చేసినా, ఏ దేవుణ్ణి నువ్వు పూజించినా నీవు ఎరకపై భ్రాంతి వదలని వాడవు. కాబట్టి ఎరక భ్రాంతిని వదిలిన వాడవైతే ఎట్లా ఉండాలి నీవు అంటే ఇతరత్ర దేవతా భ్రాంతి లేక మరి యొక్క ఆ సద్గురు స్వరూపమే ఆ నిజ దైవాన్ని చూపెట్టినటువంటి ఆ గురువే గుర్తులేనటువంటి గురు స్వరూపమే అది నిజ గురు స్వరూపం అనేటువంటి భావనలో నీ యొక్క పూజ సేవ ఇదంతా ఉండవలే. ఇట్లా సేవించుకొని ఆరాధించు, పూజించు, సేవించు. మరి ఆ యొక్క గురు శరణం గురువు శరణములయందే నీ యొక్క ఈ కర్తృత్వ రహిత కర్మాచర కర్తృత్వ రహిత కర్మాచరణ పద్ధతిగా నీ జీవితాన్ని ధన్యం చేసుకోమని చెప్పి ఇక్కడ మనకు కృష్ణ ప్రభువుల వారు ఈ కందార్థము ద్వారా మనకు సెలవి తెలియజేస్తున్నాడు. సూచన చేసి ఈ విధముగా నడుచుకోమని మనకు నడకని తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.